ఎలక్షన్లు గెలిచినాక వెళ్ళి పంచగట్టుకొని వెళ్ళి వాడు పెద్ద పోజు పెట్టాడు. ఇదిగో నేను పూజ చేస్తున్నా, దాని చేత 6 నెలల్లో ఆ డ్యాము తంగిరాల డ్యామ్ అన్నాడు. ఆడ ఫోటోలు దిగాడు, ఆడేదో పెద్ద మ్యాప్, ఆడ మొత్తం ప్రాజెక్టు ప్లాన్ అంతా చూస్తున్నట్టు ఆడ బిల్డప్ ఇచ్చి ఫోటోలు తీసి ఇచ్చారు. ఎందుకు చేయలేదని అడుగుతున్నా. కనీసం ఒక ఇటుక పెట్టల.
సార్, చక్రాయపాలెం, హనుమాపురం, రాజానగర్, దోమలగుండంలో వైసీపీ వాళ్ళకి నీళ్ళు ఇస్తున్నారు, టీడీపీ వాళ్ళకి ఇవ్వట్లా.
ఓకే, దాని మీద మనం మాట్లాడదాం. అందుకోసం అంటే బొల్లా బ్రహ్మనాయుడు, అరే నేను ఒక ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకొస్తా, ఒక అగ్రికల్చర్ కాలేజ్ తీసుకొస్తా, నాకు ఓటు వేయండి అన్నాడు 2019లో బొల్లా బ్రహ్మనాయుడు. ఆ ఇంజనీరింగ్ కాలేజ్ ఎందుకు తీసుకురాలేదు? ఆ అగ్రికల్చర్ కాలేజ్ వినుకొండకి ఎందుకు తీసుకురాలేదు? నీ సొంత కాలేజీ డబ్బులు బాగా సంపాదించుకోవచ్చని నరసరావుపేటలో ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టాడు. కానీ బొల్లా బ్రహ్మనాయుడు ఏ మన వినుకొండలో నీ సొంత నియోజకవర్గం, నిన్ను ఎమ్మెల్యే గెలిపించిన నియోజకవర్గం, ఇక్కడ ఎందుకు పెట్టలేదు ఇంజనీరింగ్ కాలేజ్ అని అడుగుతున్నా. ప్రభుత్వ కాలేజీ తెస్తానని వాగ్దానం చేసి బ్రహ్మనాయుడు ఎందుకు తేలేదని నేను నిలదీస్తున్నా. ఈరోజు ప్రజలందరూ నిలదీయాల్సిన అవసరం ఉందని నేను గుర్తు చేస్తున్నా. అంటే వరకశీలపూడి ప్రాజెక్టు చేస్తానని చేయలేదు, తంగిరాల డ్యామ్ పూర్తి చేస్తామని చేయలేదు, అలాగే బొల్లాపల్లి చెరువుకు నీళ్ళు ఇస్తామని ఇవ్వలేదు, ఇంజనీరింగ్ కాలేజీ అలాగే అగ్రికల్చర్ కాలేజీ గవర్నమెంట్ కాలేజీ వినుకొండ తెస్తామని చెప్పి తేలేదు. అవసరమైతే నేనే కాలేజీలు పెడతానన్నాడు, పెట్టలేదు. పారిశ్రామిక వాడిగా వినుకొండను అభివృద్ధి చేస్తానని గెలిపించమన్నాడు బొల్లా బ్రహ్మనాయుడు. కనీసం ఒక పరిశ్రమ తీసుకొచ్చావా వినుకొండకి? పోనీ నువ్వేదైనా పరిశ్రమ పెట్టావా నీ డబ్బులతో? నువ్వు పెద్ద వేల కోట్లకు ఉందని చెప్పుకుంటాడు బొల్లా బ్రహ్మనాయుడు. మరి నువ్వు వినుకొండ ప్రజల కోసం ఒక చిన్న పరిశ్రమ కూడా ఈ గడ్డ మీద ఎందుకు పెట్టలేదని అడుగుతున్నా. ఒక పాల ఫ్యాక్టరీ అంటే పాలల్లో నీళ్లు కలిపి కల్తీ పాలతోటి ఈరోజు రైతుల్ని మోసం చేశావు, ప్రజల్ని మోసం చేశావు. రైతులు కొనే దగ్గర శాతం తక్కువ వేసి డబ్బులు తక్కువ ఇస్తాడు రైతులకి. బొల్లా బ్రహ్మనాయుడు మామూలుడు కాదు, మాయగాడు. అదే రైతుల దగ్గర పాలు కొనేటప్పుడే రైతులకు శాతం తక్కువ వేసి ఈడు గొంతుకు వస్తాడు. మళ్ళీ దాంట్లో నీళ్లు కలిపేమో జనాలకి ప్యాకెట్లు కట్టి జనాలకు పంపిస్తాడు. దాంట్లో మళ్ళీ ఆ పౌడర్లు ఈ పౌడర్లు అన్నీ కల్తీ పాలు అమ్మి ఈరోజు ప్రజల ప్రాణాలతో చెలగాట ఆడుతున్నాడు బొల్లా బ్రహ్మనాయుడు కల్తీ పాలు అమ్మి. ఈరోజు ఆ విధంగా బొల్లా బ్రహ్మనాయుడు అర్థం జగత్ కంత్రి తప్ప మహానటుడు నటబ్రహ్మ బొల్లా బ్రహ్మనాయుడు ఇచ్చిన వాగ్దానాల్లో చేసిన కమిట్మెంట్లో ఒక్కటి చేయలే. కాబట్టి ఇలాంటి దోపిడీ ఇసుక అమ్ముకుంటున్నాడు, బ్రాందీ విస్కీలు బెల్ట్ షాప్ పెట్టి అమ్ముతున్నాడా లేదా? మీకు మామూలుగా 50 రూపాయలు ఎక్కువ క్వార్టర్కి 25, 50 ఎంఆర్పి రేటు కంటే ఎక్కువ అమ్ముతున్నాడు. ఎవడబ్బు సొమ్మని వసూలు చేస్తున్నావు? ఎక్సైజ్ అధికారులు అడ్డం పెట్టుకుని డబ్బులు అంటే ఎక్కువ రేటు పెట్టి అమ్మించుకోవటం, బెల్ట్ షాపులు పెట్టుకోవటం, ఎక్సైజ్ అధికారుల ద్వారా నెల నెల డబ్బులు వసూలు చేయటం, ప్రతి బెల్ట్ షాప్ దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారు. ఇది బొల్లా బ్రహ్మనాయుడు వాటా తీసుకోవట్లేదా దీనిలో?
అంటే పేదల బియ్యం 10 రూపాయలు కేజీ కొంటున్నారు, మీరు 30 రూపాయలు కేజీ అమ్ముతున్నారు. ఇది మోసం కాదా? గుండ్లకమ్మ ఇసుక నా టైంలో 1200కి ట్రక్కు ట్రాక్టర్ మీ ఊరు వచ్చేది. ఈరోజు ట్రక్కు 6,000 7,000 పెట్టి అమ్ముతున్నారు ఇసుక. ప్రభుత్వానికి ఏమైనా రూపాయి కట్టారా? మరి బొల్లా బ్రహ్మనాయుడు రోజు వందల ట్రాక్టర్లు అమ్ముకొని ప్రతి సంవత్సరం కోట్ల రూపాయలు సంపాదిస్తున్నాడు బొల్లా బ్రహ్మనాయుడు. ఇలాంటి అవినీతి బొల్లా బ్రహ్మనాయుడిని చిత్తు చిత్తుగా ఓడించాలని మీ అందరికీ నేను పిలిపిస్తున్నా.